ఇక పింఛని పాగడ పింఛని నాలుగు వేలు కాదు, ఇంకా ఇవే మొత్తం ఇవ్వకుండా బాగానే ఉన్నా కానీ ఇచ్చి కొంత ఆగదయింది.
ఉమ్.
అయినోనికి ఇస్తుండు, కానివానికి ఇస్తుండే అని ఆలోచన చేసి ఇచ్చిండా.
ఆ.
ఎవరికి ఇవ్వాలి? అడక తింటే ఒక కాస్తోడు బర్ర కాస్తాడు, నేసోడు బర్ర కాస్తానికి ఇవ్వాలి. మంచి మంచి వానికి ఇస్తుండు.
ఉమ్.
ఇద్దరు కొడుకులు, ముగ్గురు కొడుకులు, నలుగురు కొడుకులు ఉన్నోనికి పది ఎకరాల భూమి ఉన్నోనికి నువ్వు బియ్యమే వద్దు, ఆయనకి బియ్యం ఇవ్వద్దు, ఈ పింఛన్లు కూడా ఇవ్వద్దు.
ఉమ్.
మరి ఏమి ఆయనకి పది ఎకరాల భూమి ఉన్నాడు, ఆయనకి కొడుకులు నౌకర్లు, బస్సు డ్రైవర్లు, నా సొల్లిన కాంకి లంచ కొడుకులకు వాళ్ళకు తండ్రులకు పింఛన్లు ఇస్తాడు.
ఉమ్.
కొడుకులకు నౌకరేనా, మళ్ళీ తండ్రికి పింఛన్ ఇవ్వచ్చు.
ఆ.
ఏమి కింది పింఛన్ ఆయనకి ఆలోచన చేసిన పది ఎకరాల భూమి ఉంటే రెండు ఎకరాలు అర్ధ ఎకరం కొనికి ఆయనకి ఇయ్యి, వాడు బతుకుతాడు. ఇక ఎంక్వైరీ చేసి ఊరు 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 తార ఊరు పార ఉన్నప్పుడు కావులోళ్ళు ఉంటారు, మస్కులు జోడుకులు ఉంటారు, వాళ్ళని పట్టుకోవాలి. ఒక నెంబర్లు ఉంటారు, వార్డు నెంబర్లు, ఆ సర్పంచులు, ఉప సర్పంచులు, వాళ్ళు వీళ్ళు ఉంటారు. వాళ్ళని తెలుసుకొని ఈ వ్యక్తికి ఎంత ఉంది, ఈయన ఏం పని చేస్తాడు అని ఒక్కడ నువ్వు ఈ ఊరికి రాకు, వంతోనే రాపించుకొని తెలుసుకోవాలి నువ్వు. ఈయన ఏం లేదు, ఈయన కాశీ ఆయన ముస్లిం, ముస్లిం ఆయన రాయి పట్టుకొని బతుకుతాడు.
ఉమ్.
ఆ సాదాకాక సాదాకాక ఏం చేసిండు, ఓ మాదిగోని దగ్గర అవి ఈ నాలుగైదు బర్ర కాస్తుండు మాదిగోని దగ్గర. నేను మాదిగోనే కానీ ఇంకా ఏదో మా కులం వాడు, మా పైవాడు కాదు.
ఉమ్.
నా ఇదొకటి కాదు ఒకటి, నా రెండు ఉన్నాయి నాయి ఇస్తుండే. మరి ఆయనకు లేదుగా, మరి ఆయన లేదు.
ఈయనకి ఇవ్వట్లేదా?